మరి హట్ అంతా బాగానే ఉందండి. ఆ పక్కనే ఒకసారిగా చూస్తే అండి మొత్తం ఎలా ఉందో చూపిస్తే మీకు చూడండి. ఇదిగోండి ఈ ప్లేస్ అంతా ఇక్కడ బాగానే ఉంది చూడండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు దులుపుతుంటారు కాబట్టి బాగానే ఉంది. అసలు ఇక్కడ చూడండి ఎలా ఉందో, మొత్తం ఒక నెట్ వేసేసి సిక్కమల్లి నెట్ అల్లి వేసిందండి ఈ సాలుగూళ్ళు. పాపం వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు ఇంటి పక్క వాళ్ళు. అలా ఈ బూజులు అలా అల్లుకుంటూ వెళ్ళిపోయినాయి అని చెప్పి కొబ్బరాకులు కూడాను వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళిపోయినాయండి. ఇవన్నీ నరికేసి శుభ్రం చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇదంతా ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ చేస్తే బెటర్ అండి. ఇది కొంచెం చూడండి ఎంత ఉందో, ఎలా అల్లేసిందో చూడండి. ఒక ఏదో దోమల తెరలాగా అల్లేసిందండి ఈ సాలుగూడి. ఇదిగోండి, ఈ పక్క వస్తాను కూడా భయంగానే ఉంది. ఇంకో మొత్తం అల్లికలు అల్లికలే. ఎంత బూజట్టేసిందండి అసలు. అమ్మ ఇప్పుడు మనం ఏదో చెట్లు వేసుకున్నామండి, ఆ కొబ్బరాకులు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళిపోతే కరెక్ట్ కాదు కదండి. మనం కదా చూసుకుని పక్కలకి అది వెళ్ళకుండా చూసుకోవాలండి. మొత్తం వాళ్ళ ఇల్లు పట్టేసిందండి బూజు అంతా. నరికేద్దాము, వాళ్ళతో మళ్ళీ అనిపించుకోవడం ఎందుకని చెప్పి శుభ్రంగా ఈ కొబ్బరాకులు అవన్నీ నరికేస్తే నీట్గా ఉంటుందండి. ఈ పక్కకు కూడా మనం వాడుకొచ్చి ఏమైనా వేసుకోవడానికి, పొలాలు అది వేసుకోవడానికి అది బాగుంటుంది. ఇప్పుడు మొదలెట్టాలన్నమాట. తుమాలు చుట్టుకుని రణరంగమే ఇంకా. అదిగోండి అక్కడ చూస్తున్నారు కదండి, ఈ కొబ్బరి చెట్టు ఆకులన్నీ ఆ డాబా మీదకి వెళ్ళిపోయి ఆ బూజులు కూడా అలాగే ఆ పక్క అలా వెళ్ళిపోతున్నాయండి. మొత్తం వాళ్ళ ఇల్లు అంతా కూడా బూజెట్టేస్తున్నాయి. ఇవాళ పట్టుకున్నామన్నమాట. నాకే అనిపించింది మొత్తం ఇవన్నీ క్లియర్ చేసేయాలి, శుభ్రంగా నీట్గా చేయాలని. ఎక్కేస్తానండి ఇప్పుడు ముందుగా ఆ పైకి ఎక్కి డాబాకి ఎక్కి ఆ కొబ్బరికాయలు నరికేసాక తర్వాత బూజులు దులిపేస్తానండి. పొట్టెట్టేస్తాను. ఒక గుడ్డ ఎదురు కట్టేసుకోవాలి నెత్తికి, లేదా మా నత్తి నిండా బూజులు అయిపోతాయండి. ఇదిగోండి ఈ మాదిరి గోడ ఎక్కేస్తానండి నేను. అయ్యి బాబాయ్, ఏంటమ్మా కొబ్బరాకులు నరికేస్తా ముందు. ఇలా ఎక్కాలండి మళ్ళీ. అమ్మేశా అమ్మేశా. ఈ పక్క ఆకులు అన్నీ నరకడం అయిపోయిందండి. ఇంకో చెట్టు ఉంది, అవి కూడా నరికేస్తే అయిపోద్దండి కథం. అమ్మేశా మొత్తం మీద ఇంటి మీదకి వచ్చిన కొబ్బరి ఆకులన్నీ అయితే నరికేసానండి. బూజులు దులుపుకుందాం ఇంకా. అయ్యచ్చా రా త్వరగా రావా.
చీపురు ఏమన్నా వస్తా బుజ్జి? అలా వస్తాను. ఓకే, బాగానే ఉంది కదా లైను. ఫోన్లండి, చీపురు వేస్తున్నాను ఫోన్లే. మా ఆకుల వల్లే కదండి అయిందా. మీరే దులిపేసి ఇంకా శుభ్రం చేస్తున్నాను. ఇది కూడా దులిపేసాను. నిజమే, నరికేసాను చూడేసారి. ఈ ఎదరంతా తుడిచేసాను. నాకు పాపం అనిపించింది, ఏం మొన్న నుంచి ఇంతలా పట్టేసింది అనుకోలేదు నేను. ఈ అట్టి చెట్టు అయిపోదు, ఈ పక్కనే మరీ బోడేసర్లా ఉందని కథ ఏదో పచ్చకుంటుంది అనుకుంటే. అయ్యి బాబు, ఎంత దుమ్ములు, ఎంత దుమ్ములు, బూజులు. ఏది అత్త? అత్త అన్నవా? మొత్తం నీ క్లియర్ చేసి నీ పక్కనే శుభ్రంగా ఉంది. ఓకేనా? Okay okay. బాగుంది, అయిపోయింది ఇక్కడ. ఓయ్ భర్త, ఏం చేస్తున్నారా? మసీదు ఇప్పుడు కదా కాదత్త, అయ్యి అప్పుడు సేలు అంటించేవారు కదా. ఆ మసీ మా చెట్, ఈ చెట్లు అయితే పర్లేదు, కరివేపాకు చెట్లు చీడట్టేస్తాయి తెలుసా? అలా మనం కూరలు వేసుకోవడానికి ఉంటుందా? అవి మొన్న అన్ని ఇరిసేసాం. 4 రోజులు బాగానే బూజులు అట్టేటప్పటికి అవి కూడా ఎలాగైపోతున్నాయి మక్కిరిగాను. వద్దా? చేసుకో. అట్లా అట్ల కింద వచ్చేస్తున్నాను బాబు బూజ అంతా బూజ అట్టేసిందా.
ఈ పైన ఉన్నది ఎలాగా అనుకోవడానికి ఇబ్బంది లేదండి. ఇంక దీని మీద ఎక్కేయచ్చు. మెట్లులాగా ఉంది ఇది, నిచ్చెనలాగా. ఓ ఓ శుభ్రంగా క్లీన్ అయిపోయింది మొత్తం. అబ్బా ప్రాణం హాయిగా ఉందండి శుభ్రం అయ్యేటప్పుడు. ఈ సందులో కథ ఉంది. చూసారు కదండి, మొత్తం అడవిలాగా వెళ్ళేసింది. ఈ చెట్లు అవి మూసేసిన ఇల్లుని బూజులు కమ్మేసినాయి, మొత్తం అన్నట్లు క్లీన్ అయిపోయాక ఎంత బాగుందో చూడండి. అదిగోండి చక్కగా ఉందండి. ఈ సందులోకి రావడానికి భయం వేసేది. నీట్గా అయిపోయిందండి. రేపు మిగతాది కూడా రేపు చేద్దాం. పిల్లలు మళ్ళీ బళ్ళోంచి తీసుకురావాలి. మే ఓయ్ పాయింట్లోకి వెళ్ళి తాను చేసి వచ్చేస్తాను. రెండు చెంబులే కొబ్బరాకులు ముసుగుతో చీకటి కమ్మేసిన ఆ ఇంటికి ఎలుగునిచ్చామండి. చూడండి ఎంత బాగుంది, చక్కగా ఉంది. ఆ కొమ్మలన్నీ నరికేస్తే చాలా బాగుందండి. బాగుంది, వెలుగు వచ్చింది, వెలుగు. ఇదిగోండి ఈ పాయింట్ కనపడుతుంది కదండి, ఇందులో నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను స్నానం. మా ఇంటి పక్కనే ఉంటుందండి దగ్గరగాను. యాత్ర ఉంటుందండి, శుభ్రంగా బక్కిలు బక్కిలు నీళ్ళు తోడుకోకలేదు, జలకాలాడేయచ్చండి. వాటర్ ఫాల్స్కి వెళ్ళినట్టు ఉంటుందండి.